అరవకోకుండా కూర్చోడానికి ప్రాముఖ్యంగా మన బిడ్డలకి ఏమి ఇస్తా ఉన్నాం? ఏమండి, ఫోన్ ఇస్తా ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఫోన్ వల్ల చాలా చిన్న బిడ్డలకి చాలా అపాయకరంగా ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమిటి ఫోన్ అలవాటు చేస్తే ఇక మైండ్ అంతా కూడా ఆ ఫోన్ మీదే ఉంటా ఉన్నారు పిల్లలు. ప్రియా దేవుని బిడ్డలారా, కాబట్టి ఇదివరకే చక్కగా ఆడుకుంటానికి గేమ్స్ అని అవి ఉండేవి. ఇప్పుడు ఆ గేమ్స్ ఏమి లేవు. ప్రియా దేవుని బిడ్డలారా, మాట్లాడితే ఫోన్ ఫోన్లు గేమ్లు ఆడుతా ఉన్నారు. ఏమండి, ఏ, ఏ సమయంలో అవునా? ఆ? మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ యొక్క గేమ్లు ఆడడం వల్ల ప్రయోజనం ఏమి లేదు. మన బిడ్డలకి చక్కగా ఈ యొక్క గేమ్స్, చిన్న చిన్న చెస్ ఆడిటం, అలాగే మరి క్యారం బోర్డు వారికి చక్కగా కొనిపెడతాం, చక్కగా ఇవి ఆడుకుంటారా అని చెప్పేసి వారికి నేర్పించడం, అలాగే తల్లిదండ్రులు బిడ్డలకి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలు, ఏమంటే దేవుడు చే ఆ యొక్క శిశువుల పేర్లు, ఏమంటే ధన్యతలు, అలాగే మరి దేవుని యొక్క వాక్యాలను వారికి నేర్పించే వారిగా మనము ఉండాలి. అప్పుడంతా మనము దేవుని యందు భయభక్తులు ఎప్పుడైతే మనము పెంచుతామో దేవుడంతా మనకి జ్ఞానాన్ని, వివేచనని బిడ్డలకి దేవుడు అనుగ్రహింపజేస్తాడంట. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. మన బిడ్డల్ని మొట్టమొదటిగా ఏ విధంగా పెంచాలి? దేవుని యందు భయభక్తుల వారిని పెంచేవారిగా మనము ఉండాలి. యోసేపు గారు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోసేపు దేవుని యందు భయభక్తుల్లో ఏమంటే వారి తల్లిదండ్రులు పెంచున్నారు కాబట్టి యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ఏమంటే నీ బిడ్డలు దీవించబడాలంటే, ఆశీర్వదింపబడాలంటే ప్రియా దేవుని బిడ్డలారా, మన బిడ్డల్ని దేవుని యందు భయభక్తులు పెంచేవారుగా మనము ఉండాలి. మొన్నటి దినాన మన ఆనందపురంలో ఒక తల్లి గారు చనిపోయారండి. వారు సాక్షి చెప్పారు. నిన్న వచ్చి ఆదివారం మొదటగా ఫోన్ చేసి, అయ్యా కొద్ది నిమిషాలు మా బామర్ది గారు వాక్యం చెప్తారు, అలాగే కొంచెం మా మా తల్లి గారి గురించి నేను సాక్ష్యం చెప్పాలనుకుంటా ఉన్నాను. వారు తల్లిగారి గురించి ఏడుస్తా చెప్పారు. ఎందుకు చెప్పారు తెలుసా అండి? మా తల్లిదండ్రులు మమ్మల్ని దేవుని యందు భయభక్తుల వారు పెంచారు, దేవుని మార్గంలో వారు పెంచారు. కాబట్టి మా తల్లిదండ్రులు దేవుని మార్గంలో దేవుని యందు భయభక్తుల వారు పెంచారు కాబట్టి, మా తల్లిదండ్రుల యొక్క మాట మేము విన్నాం కాబట్టి మేము ఉన్నతమైన విద్యను అభ్యసించి ఉన్నతమైన జాబును మేము పొందుకుని ఉన్నతమైన ఆశీర్వాదములతో మేము పొందుకుని దేవుని యొక్క మా కృపలో మేము దీవించబడ్డామని చెప్పేసి వారు సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన బిడ్డలు ఆశీర్వదింపబడాలంటే, మన బిడ్డలు దేవుని యొక్క మార్గంలో నడిపించబడాలంటే మొట్టమొదటిగా మనము దేవుని యందు భయభక్తులు మన బిడ్డలు పెంచేవారుగా మనము ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, క్రమశిక్షణ పెంచాలి. ఇప్పుడు దేవుని ఆలయానికి వచ్చారనుకోండి, బిడ్డలు తల్లిదండ్రులతో క్రమశిక్షణలో బయటకు వెళ్ళకోకుండా క్రమశిక్షణగా అక్కడే ఉండేటట్టుగా కూర్చునేటట్టుగా వారిని క్రమశిక్షణ ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు, అబ్బాయి మందిరం వెళ్తా ఉన్నావు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాక్యం ముగింపు ప్రార్థన వరకు నువ్వు బయట వెళ్ళకూడదు అని చెప్పేసి బిడ్డలకి క్రమశిక్షణ అనేది, డిసిప్లిన్ అనేది మనం నేర్పిస్తా ఉంటే, అదే విధంగా ఏమండి మొట్టమొదటిగా ఏ విధంగా ఏమండి తల్లిదండ్రులు బిడ్డలు ఏ విధంగా వారు పెంచుతారో ఏమండి వారికి ఎదిగే కొందును కూడా ఆ యొక్క భయభక్తుల్లో తల్లిదండ్రుల యొక్క మాటకు విధేయత కలిగి దేవుని యందు భయభక్తుల్లో నడిచే కృపను దేవుడు అనుగ్రహింపజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా మన బిడ్డలు దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తుల్లో ఏ విధంగా పెంచుతామో, దేవుని యొక్క ఆజ్ఞలు మన బిడ్డలకి ఏ విధంగా నేర్పిస్తామో, మన బిడ్డలు ఏ విధంగా సండే స్కూల్కి నడిపిస్తామో, దేవుడు అంత తెలివిని, జ్ఞానాన్ని, వివేచన దేవుడు అనుగ్రహింపజేస్తాడు. ప్రియాదేని బిడ్డలారా, తల్లిదండ్రులు కూడా బిడ్డలని, మా బిడ్డలు తల్లిదండ్రులు మాట్లాడుకునేటప్పుడు లోకపరమైన మాటలు అనగా లోకపరమైన బూతులు అవి మాట్లాడుకోకూడదు. ప్రియాదేని బిడ్డలారా, ఏమంటే అది తిట్టకూడదు. అప్పుడు మా ఆ తల్లిదండ్రులు తిడతా ఉంటుంటే బిడ్డలు కూడా నేర్చుకుంటడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఏమంటే బిడ్డల విషయంలో కానీ, తల్లిదండ్రులు మాట్లాడుకున్న భార్య భర్తలు మాట్లాడుకున్న విషయంలో కానీ, ఏమంటే ఏదైనా కోపతాపల విషయంలో కానీ బిడ్డలు ఉన్నారని గుర్తెరిగి చాలా చక్కగా వారు మాట్లాడే రీతిగా ఉండాలి. తల్లిదండ్రులు మాట్లాడుకునే రీతి కూడా బిడ్డలు కూడా మాటలు వేసి బిడ్డలు ఏమండి మరి ఒక్క మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. అదే విధంగా మన జ్ఞాపకం చేస్తున్నట్లయితే సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఒకటో వచనం మనం చూసినట్లయితే, నా కుమారుడా నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అప్పుడు నీవు దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతి నీకు కలగజేయను. దేవునికి స్తోత్రం. మరి పెద్దలు చెప్పిన ఉపదేశాలు, పెద్దలు చెప్పిన మాటలు చాలా జాగ్రత్తగా బిడ్డలు వినాలి. అందుకంటా ఉన్నాడు, నా కుమారుడా నా ఉపదేశం మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా నీవు గైకొనుము. అప్పుడంతా దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుడిచ్చిన ఏమంటే దేవుడు చెప్తున్న వాక్యాన్ని బట్టి, ఉపదేశిస్తున్న మాటలను బట్టి మనం ఏం చేయాలంటే అవి జాగ్రత్తగా మన హృదయంలో గైకొన్నట్లయితే దేవుడు ఏమనుగ్రహిస్తాడటండి? దీర్ఘాయువుని ఇస్తాడటండి. దేవునికి స్తోత్రం. ఏమంటే దీర్ఘాయువుని ఇస్తాడు. అంతేకాదు సుఖజీవముతో గడుచు సంవత్సరములు అంటండి. ఏమండి మరి ఐదు సంవత్సరాలు శ్రీవర్షిణి, ఏమండి సంవత్సరం, నెల, గడియ, అప్పుడే పదకొండో మాసంలోనికి రెండు వేల ఇరవై ఐదు పదకొండో మాసం ఈ రోజు తారీఖు ఎంత? ఎనిమిదో తారీఖులో వచ్చేసింది. దేవునికి స్తోత్రం. అప్పుడే క్రిస్మస్ దినాల్లోకి వచ్చేస్తాం. సంవత్సరం ప్రారంభించబడి మళ్ళీ అప్పుడే క్రిస్మస్ దినాల్లోకి వచ్చేస్తా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, సంవత్సరాలు వెళ్ళిపోతా ఉన్నాయి, నెలలు గడిపోతా ఉన్నాయి, రోజులు వెళ్ళిపోతా ఉన్నాయి, సమయం ఏమంటే సమయం వెళ్ళిపోతా ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా నువ్వు గైకొనేడలా నీవు దీర్ఘాయువు దేవుడు అనుగ్రహింపజేస్తాడంటండి. అంతేకాదు, సుఖజీవముతో గడుచు సంవత్సరంలో సంవత్సరం సంవత్సరం కూడా ఏమండి మంచి ఆరోగ్య బలాన్ని శక్తిని. ఈ సంవత్సరం బాగలేదబ్బా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాకు కలిసి రాలేదబ్బా, నాకు ఏమంటే ఇరవై మూడో సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరం కలిసి వచ్చింది, ఈ సంవత్సరం ఎందుకన్నా కలిసి రాలేదు అట్లా కలిసి రావటం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మనం దేవుని చిత్త దేవుని చిత్తానుసారంగా ప్రభా ఈ సంవత్సరం మొత్తం కూడా అయ్యా నీ రెక్కల కింద నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల వ్యవసాయంలో, ఉద్యోగంలో, పాడి పంట సమస్య విషయంలో, ఆరోగ్య విషయంలో ప్రభా నువ్వు కాచి కాపాడే అనుదినము కూడా మనము మన కుటుంబాల గురించి, మన బిడ్డల గురించి, మనం చేసే ఉద్యోగం గురించి, వ్యవసాయం గురించి, మన బిడ్డల గురించి అందరూ కూడా మనం ప్రార్థన చేసే రీతిగా మనము ఉండాలి ప్రియా దేవుని బిడ్డలారా. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడండి, నీ హృదయపూర్వకంగా నీవు గైకొని యెడల దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగజేస్తాడంటండి. అట్టి కృపాతి ధన్యతను శ్రీవర్షునికి సంవత్సరం సంవత్సరం మొదలుకొని దేవుడు ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, దీర్ఘాయువుని దేవుడు అనుగ్రహింప చేయును గాక. ఏమండి, ఎప్పుడు అనుగ్రహింపజేస్తాడంట దేవుడు? దేవుని యొక్క ఆజ్ఞలు మనం అనుసరించాలి. దేవుని యందు భయభక్తులు మన బిడ్డల్ని పెంచాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ రీతిగా మన బిడ్డలు పెంచితే దేవుడు దీర్ఘాయువును, సంవత్సరాలు సుఖజీవం కలిగిన మంచి ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దేవుడు అనుగ్రహింపజేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మన బిడ్డలను దేవుని యందు భయభక్తులు పెంచాలి. యోసేపు గారు మన జ్ఞాపకం చేసుకున్న ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు గారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి యోసేపు దేవుడు ఆశీర్వదింపజేశాడు. అందుకని ఇక్కడ కీర్తన గ్రంథం మనం చదువుకున్నాం. ఏమంటే నూట ఇరవై ఏడో కీర్తనలో స్పష్టంగా ఇక్కడ తెలియజేశారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరు బలవంతుడు అనేది ఇక్కడ స్పష్టంగా తెలియజేశాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరు బలవంతుడు అంటే యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు. బాణం ఎట్లా ఉంటదంటే అండి, బాణం విల్లు పెట్టి కొడితే గురి తప్పుకోకుండా ఏమండి తగులుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఆ బలవంతుడు ఎవరు అనుకున్నారు? బలవంతుని చేతిలో, యేసుక్రీస్తు ప్రభులు వారి చేతిలో ఏమండి ఆయనకి ఇష్టలుగా, ఆయన యందు భయభక్తులుగా నీ బిడ్డలు పెంచితే వారు బాణముల వంటి వారు. బాణము ఎంత బలంగా ఉంటుందో ప్రియ దేవుని బిడ్డలారా. ఏమండి ఇదిగో బలవంతుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు చేతిలో మీరు పెంచినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటా ఉన్నాడు, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు, వారితో తన అద్భుత పొంది నింపుకొనివాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించెదరు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభులు వారు ఏమండి దేవుని యెడల మన బిడ్డలు భయభక్తులు మనము పెంచేవారుగా మనము ఉండాలి. రెండవదిగా తల్లిదండ్రులు బిడ్డలు తల్లిదండ్రులకు విధేయత కలిగి నడుచుకోవాలి. అమ్మ వింటున్నారా? అదో రెండో పాయింట్ ఏం చెప్పానమ్మా? ఆడుకో పాప.
ఇప్పుడు దాకా చెప్తే చెప్తే చెప్పుకో మోసాన, నాకెందుకు చెవిటోడు నాకు చెవిటోలాగా ఉన్నావు. దేవునికి స్తోత్రం. మొదటి పాయింట్ ఏంటి శిభావన? మొదటి పాయింట్ ఏంటి? దేవుని యందు భయభక్తుల్లో బిడ్డల్ని పెంచాలి. దేవుని యందు భయభక్తులు మీరు నడుచుకోవాలి. అర్థమైందా? ఆ రెండవ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రులకు విధేయత కలిగి నడుచుకోవాలి. బిడ్డలు తల్లిదండ్రులకు విధేయత కలిగి నడుచుకోవాలి. ఎప్పుడైతే తల్లిదండ్రులకు విధేయత కలిగి నడుచుకుంటారో వారు చక్కగా చెప్తూ ఉంటారు, అమ్మా చదువుకోండి, హోంవర్క్ పూర్తి చేయండి, ఆ రండి స్నానం చేయండి, ఆ చక్కగా మీరు లేకండి, చక్కగా స్కూల్ టైం అయిపోతుంది. శ్రీవర్షిని స్కూల్కి వెళ్తున్నావా? చక్కగా బిడ్డలు చక్కగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయి మరి రాగానే ఆ టీచర్ చెప్పిన మాటలన్నీ చక్కగా ఆ హోంవర్క్ చేసుకుని తల్లిదండ్రులకు మాటకి విధేయతగా ఎప్పుడైతే నడుచుకుంటామో ఏమండి, ఉన్నతమైన స్థితిలో ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహింపజేస్తాడు. దేవునికి స్తోత్రం. తల్లిదండ్రుల మాట టెన్త్ క్లాస్ దాకెంటున్నారండి బిడ్డలు. టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత దేవుని మందిరానికి కూడా రావట్లా, ఇక దేవుడు గుర్తు రావట్లా. ఎందుకంటే మేము మేము పెద్దోళ్ళు అయిపోయాం. ఏమంటే మేము పెద్దోళ్ళు అయిపోయాం. ఇంటర్మీడియట్కి వెళ్తే నువ్వేంటి నాకు చెప్పేది, నాకు అంతా తెలుసు. ఏం తెలిసేది నీకు? దేవునికి స్తోత్రం. ఏమంటే తల్లిదండ్రులు హృదయాన్ని